వక్ఫ్ బోర్డు సవరణ చట్టానికి వ్యతిరేకంగా మజ్లిస్ పార్టీ హైదరాబాద్లో నిర్వహించబోతున్న బహిరంగ సభకు రేవంత్ రెడ్డి సర్కార్ ఆర్థిక సహాయం అందిస్తుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. సభలు, ఆందోళనల పేరుతో అల్లర్లకు కుట్ర పన్నుతున్నారని, ఇదే జరిగితే తెలంగాణలోనూ బెంగాల్ తరహా పరిస్థితులు ఉత్పన్నమవుతాయని, దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని సంజయ్ హెచ్చరించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో శుక్రవారం బండి సంజయ్ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తులపై హైడ్రాతో విచారణ జరిపించాలని, వక్ఫ్ ఆస్తులపై శ్వేతపత్రం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో బీజేపీకి ఎటువంటి సంబంధం లేదని, కాంగ్రెస్ హయాంలోనే కేసుపై విచారణ జరగడంతో పాటు ఈ కేసులో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ బెయిల్ కూడా పొందారని గుర్తు చేశారు.
కేసు బుక్ అయినప్పుడు రెండు వేల పన్నెండు యూపీఏ వాళ్ళ హయాంలోనే. సిబిఐ ఎంక్వైరీ ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? వాళ్ళ హయాంలోనే. ఈడీ విచారణ ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు? వాళ్ళ హయాంలోనే. వీళ్ళ కేసు ఎప్పుడు బుక్ అయింది? వాళ్ళ హయాంలోనే. బెయిల్ ఎప్పుడు తీసుకున్నారు? వాళ్ళ హయాంలోనే. ఇక దీనిలో బీజేపీకి నరేంద్ర మోడీ గారికి సంబంధం ఏదో నాకు అర్థమవుతలేదు. బీజేపీకి నరేంద్ర మోడీ గారికి ఈ కేసుతోనేమో సంబంధం ఉందా?